ఘనపూర్ గ్రామంలో ఘనంగా భీమన్న పండుగ. ఘనపూర్ గ్రామంలోని నాయకపోడు వారు నేటి రోజున భీమన్న ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపారు. ఈ భీమన్న ఉత్సవం ఘనపూర్ గ్రామంలో గత 20 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. వారం రోజుల ముందు నుంచి గుడి దగ్గర సాపు చేయడం, ఇంటిని శుద్ధి చేసుకోవడం, 2 రోజులు గుడి వద్దనే జాగరణ చేస్తూ భీమన్నను పాలతో అభిషేకం చేసి బాసర నుంచి తెచ్చిన నీటితో కడిగి అలంకరణ చేసిన తర్వాత ప్రదీప్ పంతులు గారు పూజ పూర్తి చేసిన తర్వాత ఘనపూర్ గ్రామ ప్రజలకు మరియు చుట్టుప్రక్కల గ్రామాల వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత రాత్రికి భజన కార్యక్రమం నిర్వహించి ఈ భీమన్న ఉత్సవాన్ని ముగింపు చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామ గ్రామాన నాయకపోడు వారు ఈ కార్తీక మాసంలో ఈ పండుగలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గంగాధర్, శేఖర్, సాయిలు, మోహన్, శ్రీను, సాగర్, బాలయ్య, సాయిబాబా, కిషన్, ఎర్రన్న, రాజు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఈ యొక్క నిజామాబాద్ జిల్లాలో డిచ్పల్లి మండలం లోపట గనుపూరు గ్రామం లోపట మనకు ఈరోజు కార్తీక మాసము మరియు గురువారము చతుర్దశి కార్యక్రమము. ఈరోజు ఈ యొక్క నాయక్పోడ్ సంఘం వారు ఇక్కడ 2004 లోపట ఈ యొక్క భీమన్న దేవాలయాన్ని ప్రతిష్ఠ చేసినారు. ఈ యొక్క భీమన్న దేవాలయంలో ప్రతి కార్తీక మాసం లోపట ఇక్కడ సంవత్సర ఉత్సవాలు జరుపుతూ ఉంటాము. ఇక్కడ పిల్లలు లేని వారు మరియు కష్టాలతో బాధపడుతున్న వారు తన కోరికలు నెరవేర్చుకునడం కోసము ఇక్కడికి వచ్చి ఆ భీమన్న దేవుణ్ణి కొలుచుకుంటారు. అందరు కూడా ఈ యొక్క నాయక్పూర్ సంఘం వాళ్ళకు ఈ భీమన్న స్వామి వారి యొక్క ఆరాధన చాలా పవిత్రమైంది. వాళ్ళు కూడా ఈ భీమన్న మహారాజుని కొలుస్తూ ప్రతి సంవత్సరం కూడా మంచిగా అన్నదానం జరుపుకుంటూ పూజా కార్యక్రమాలు చేసుకుంటూ అన్నదానం జరుపుకుంటూ నిత్య అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఈ యొక్క భీమన్న యొక్క ఆశీర్వాదాన్ని గెలుచుకుంటూ అందరూ కూడా కలిసిమెట్టుగా ఈ యొక్క అతి వైభవంగా మరియు ఆడపిల్లలు వాళ్ళు భర్తలు అందరూ కూడా చుట్టాలు బంధువులతో వచ్చి ఇక్కడ సంతోషంతో ఇక్కడ ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని సంవత్సరం కోమారు అతి ఉత్సవంగా వైభవంగా జరుపుకుంటారు. ఈ యొక్క భీమన్న మహారాజు గారు చాలా శ్రేష్టమైన పవిత్రమైనటువంటి మహారాజు కాబట్టి ఇతను కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేర్చి అందరికి కూడా మంచి సహకారాన్ని అందిస్తూ అందరూ కూడా మంచిగా ఉండాలి అని సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, అందరికీ విజయం కలగాలని అందరికీ కోరుకుంటూ ఈ యొక్క భీమన్న మహారాజు యొక్క వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మేము ఆ యొక్క గౌరీ గణపతి పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాల పూజ మరియు కూష్మాండ పూజ మరియు భీమన్నకు అభిషేకము, అలంకారము, నైవేద్యము, మంగళహారతులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని అతి విజయవంతంగా నెరవేర్చుకున్నాము. కాబట్టి భక్తాత్రేయులందరూ కూడా వచ్చి వాళ్లకు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని అతి వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు గ్రామ ప్రజలకు, గ్రామ ఈ యొక్క నాయకుడు సంఘం వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ బోలో భీమన్న మహారాజుకి
జై.
కొంచెం సాల్ట్.
బాలన్న, ఒకసారి ఇటు చూడే బాలన్న.
ఆడ కూర్చోండి.